రజిత, మొత్తం అంతా చాయ్ పెట్టియే.
ఆ అత్తమ్మ తీసుకొత్తమ్మా.
పొద్దెక్కవట్టే.
ఇగో అత్తమ్మ, బావ ఎటు పోయిండు? పొద్దుగాలట్టుండి కనబడతలేడు.
మిల్లు కాడికి ఇట్లా పోవచ్చురా.
ఆహా. అత్తమ్మ,
అమ్మా, నీకు ఎప్పటి నుండో చెప్దామనుకున్నా. ఈమె పేరు వెన్నెల. మేమిద్దరం ప్రేమించుకున్నాం. నిన్ను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా. కానీ నువ్వేమో రజితని పెళ్లి చేసుకోమని పట్టుబట్టినావు. ప్రేమించిన అమ్మాయిని మోసం చేయలేక పెళ్లి చేసుకున్నా. మమ్మల్ని ఆశీర్వదించు.
ఇంతకీ దీని ఏ ఊరు, ఏ కులం, దీన్ని అయ్యా ఏం చేస్తారు?
వెన్నెల పక్కూరి బర్లు కాసే మల్లయ్య బిడ్డ.
బర్రెలు కాసేటువంటి బిడ్డని లగ్గం చేసుకునేది కాకుండా నా గుమ్మంలోకి తీసుకొస్తావా? మనమేంది, మన కులమేంది, మన చుట్టాలలో తెలిస్తే విలువ ఉంటుందా? అవునే నంగనాసి, నా కొడుకు ఎర్రగా బుర్రగా ఆస్తున్నదని వలలేసుకుంటావా?
అమ్మా, నీకు నచ్చిన నచ్చపోయినా వెన్నెల ఇయ్యటి నుండి ఇక్కడే ఉంటుంది. మమ్మల్ని ఎవరైనా విడుదలని చూస్తే నేను ఊరుకోను. పద వెన్నెల. చూడు వెన్నెల, మా అమ్మ ఏమన్నా పట్టించుకోకు, కోపానికి రాకు. కొన్ని రోజులకు అదే చదువుకుంటుంది.
ఇంతకు ఆ అమ్మాయి ఎవరు?
ఓ ఆమెనా? మా మామయ్య కూతురు, పేరు రజిత. మా అమ్మ ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నది. కానీ నిన్ను ప్రేమించిన విషయం మా అమ్మకు తెలియదు కదా.
ఏదో ఏదో అవుతున్నది, గుండెల్లో గుబులు పుడుతున్నది, కొత్తగా తడుతున్నది, వలపు తలుపు తడుతున్నది. నా వయసుతోటి నా మనసు.
బాపు సర్ది తెచ్చింది తిను.
పనికోతున్నా కదా బిడ్డ, జరా పైలంగవో.
నేను మా పైలంగా పోతానే, నువ్వైతే బర్రు కొట్టుకోవంగా మెల్లగా పో. మొన్ననే కాళ్ళకు ముళ్ళులు గుచ్చిందన్నావు, ఆ కొత్త చెప్పులు కొనుక్కోమంటే కొనుక్కోవాయే.
ఇంకొక మూడు నెలలు అయినాక కొత్త చెప్పులు కొనుక్కుంటా బిడ్డ.
మూడు నెలల? మూడు నెలలు ఎందుకే బాపు?
అప్పుడు బండ్లు కాసిన పైసలు వస్తాయి, అప్పుడు కొనుక్కుంటా.
మిలమిలలో నీ కలలో తొలిసారి తెలవారుతోంది ప్రేమలో. ఉదయమా ప్రియతమా కలిసిపోనాలో.
ఏంది వెన్నెల, పది రోజుల్లో ఎగ్జామ్స్ పెట్టుకొని పనికొచ్చినావు, మంచిగా చదువుకోవచ్చు కదా.
నీకేం సేటు, నువ్వు వందైనా చెప్తావు. నువ్వు ఇచ్చిన బాకీ నీకు ముట్టకపోతే నువ్వు ఊకుంటావా?
వెన్నెల, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నన్ను సేటు అని పిలవద్దని? సరే కానీ నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పిన ఇప్పటి వరకు ఏ సమాధానం చెప్పలే. సరే ఇయ్యాల నేను సమాధానం చెప్తావా లేదా?
ఏ వెన్నెల, నిన్నే మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు, ఏదో ఒక సమాధానం చెప్పచ్చు కదా.
చూడు సేటు, నా గురించి తెలియక నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నావు. నా గురించి చెప్పిందనుకో నా మొహం కాదు కదా, కనీసం మీ మిల్లులో పనికి కూడా పెట్టుకోరు.
నీ గురించి నాకెందుకు తెలియదు? మీ అమ్మ నీ చిన్నప్పుడే చనిపోయింది. మీ నాన్న ఈ ఊర్లో బర్రెలన్నీ కాసుకుంటూ నిన్ను కలెక్టర్ చేయడం కోసం నానా కష్టాలు పడి నిన్ను చదివిస్తాడు. ఇక నువ్వు కష్టపడి చదువుకుంటూ సెలవు రోజులలో మా మిల్లుకి వచ్చి పని చేస్తున్నావు. నీ గురించి ఇంతకంటే నేనేం తెలుసుకోవాలి?
మరి మీకు నా కులం గురించి అవసరం లేదా?
ఒక అమ్మాయిని ప్రేమించాలంటే కులం గురించి అవసరం లేదు, తన గుణం తెలిస్తే చాలు. అయినా నీ కులంతో నాకు పని లేదు.
మీ అమ్మ ఒప్పుకుంటుందా ఈ కులం తక్కువ దాన్ని పెళ్లి చేసుకుంటా అంటే?
చూడు వెన్నెల, మా అమ్మ నొప్పించే బాధ్యత నాది. ఇప్పటికైనా నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏమో సేటు, నేను ఆలోచించుకొని చెప్తా.
నీ సిగ్గెలకలెత్తుకపోను, నువ్వెప్పుడు వచ్చినవే?
మాజాలు గాని దీన్ని లగ్గం ఎప్పుడు వేసుకుంటావురా?
అమ్మ, నీకు ఎన్నిసార్లు చెప్పానే దీన్ని లగ్గం చేసుకోనని. అసలు దీన్ని లగ్గం చేసుకునే ఉద్దేశమే నాకు లేదు. మళ్ళీ మళ్ళీ అదే పాట పాడతావు.
అదే ఎందుకురా, దీనికి అన్నం లేదా ఆస్తి లేదా? అన్నిటికి మించి నువ్వు అంటే పడి చేస్తుందిరా.
అమ్మా, నువ్వు మళ్ళా మళ్ళా నన్ను ఒర్రియకే. నేను రజితను పెళ్లి చేసుకోను అంటే చేసుకోను అంతే.
నువ్వు కనుక దీన్ని పెళ్లి చేసుకోలేదనుకో నేను ఊరేసుకొని చస్తారా కళ్యాణ్.
అత్తమ్మ తలుపు తీయత్తమ్మా.
అమ్మా తలుపు తీయే, నువ్వు పిచ్చి పిచ్చి మాట మాట్లాడకు.
నువ్వు రజితను పెళ్లి చేసుకుంటా అంటేనే తలుపు తీస్తా, లేకపోతే చస్తా.
ఏం సేటు మా ఇంటికి వచ్చినావు?
కళ్యాణ్ కళ్యాణ్
కళ్యాణ్ కళ్యాణ్ ఏంది గిట్లా వచ్చినావు మా ఇంటికి ఎందుకు?
వెన్నెల, రేపే మన పెళ్ళి.
రేపే పెళ్ళా? ఏంటి ఇంత సడన్గా?
అవును, రేపే మనం పెళ్లి చేసుకోవాలి అంతే.
నేను మొన్ననే యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాసిన, వాటి రిజల్ట్ రావాలి కదా.
అయ్యో వెన్నెల, నీ రిజల్ట్కు మన పెళ్ళికి సంబంధం లేదు కదా.
బుజ్జి,
అగో మా బాపత్తాను పెళ్ళి కుప్పి.
బుజ్జి, ఎవలి బాబా బాబు?
నేను రైస్ మిల్లో పనికిపోయానే బాపు. ఆ సేటు.
బాబు దండాలు బాబు, దండాలు బిడ్డ. బాబును నిన్ను నిన్ను నిలబెట్టి మాట్లాడుతున్నావు. నేను కుర్చీ తీసుకొస్తా బాబు, నేను కుర్చీ తీసుకొస్తా.
ఆగు మామయ్య. మామయ్య, నేను వెన్నెలను ప్రేమిస్తున్నా, వెన్నెల కూడా నన్ను ప్రేమిస్తుంది. మీరు ఒప్పుకుంటే వెన్నెల నన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది. ప్లీజ్ మామయ్య, మా పెళ్ళికి ఒప్పుకోండి.
మా గురించి తెలిసి అడుగుతున్నావా బాబు?
చెల్లే చెల్లే, ఏంది చెల్లె అల్లుడికి ఇట్లా చేసాడు? నా బిడ్డనేమో అల్లుడి మీద ఎంతో ప్రేమ పెంచుకున్నది, వాడేమో కులంగా దాన్ని పెళ్లి చేసుకుని పది మందిలో మరి ఇజ్జత్ చేయబట్టే.
నువ్వెందుకు బాధపడతావురా? రజిత ఎప్పటికీ నా ఇంటి కోడలే, కళ్యాణ్ గారినే పెళ్లి చేసుకుంటది. మాయ మాటలు చెప్పి నా కొడుకుని పెళ్లి చేసుకున్న దాన్ని రెండే రోజులల్లా ఇంట్లోకెళ్ళి వీకేటట్టు చేస్తా.
సరే చెల్లె, నీ మాట నీకు పోతున్నా. రెండు రోజులు కాదు, రెండు నెలల టైం తీసుకో. నా బిడ్డ గిట్ట అన్యాయం జరిగిందనుకో చెల్లెమని కూడా చూడ నేను. ఏమనుకుంటున్నావో?
నేను మిల్లు దాకా పోయేస్తా, అమ్మ ఏమన్నా పట్టించుకో, సరేనా? మామయ్య ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చినా.
సరే, నాకు మిల్లు కాడ పని ఉన్నది, పోయేత్తా, మీరు అన్న తినిపోండి.
ఇదేనా ఏ కులం తక్కువది?
ఆ ఇదే
మరి రైస్ తీసుకుపోనా?
రజిత నేడు తీసుకుపోతావురా? అది ఈ ఇంటి కోడలు నాయే, అది ఇక్కడనే ఉంటది. నువ్వైతావో?
సరే చెల్లె పోతా. అవు కానీ మీ అయ్య పేరేం పేరు? మీ అయ్య ఏం పని చేస్తాడు?
మా అయ్య పేరు మల్లయ్య. మా ఊర్లో ఉన్న బర్రెలన్నీ మా అయ్యే కాస్తాడు.
చెల్లె ఇక చూసుకో, ఇక నేను పోతున్నా ఇక.
నీకేందే అత్త ఎన్నైనా చెప్తావు, ఇక్కడ నా జీవితం నాశనమైంది. ఇయ్యాల కాకపోతే రేపైనా దాన్ని నీ కోడలు ఒప్పుకుంటావు. దాన్ని నువ్వు కాదే నేనే ఎల్లగొడతా.
ఏందే?
అది వంటగదిలో పోయి స్టవ్ ముడుతుంది, గిన్నెలు ముడుతుంది, బిందెలు ముడుతుంది, అన్నీ ముడుతుంది అత్త.
ఎవరు నువ్వు?
నేను నేను
ఎవరైతే నాకెందుకు కానీ ఆ చెప్పులు అక్కడనే ఇడిచి లోపలికి రా.
నా వెన్నెలు ఏం చేసిరా? నా వెన్నెలకి ఏమైనా కావాలి? మీ ఇద్దరు సంగతి చెప్తా.
ప్రేక్షక దేవుళ్ళకు అందరికీ నమస్కారం. Welcome to village Kurrallu YouTube channel. మా లఘు చిత్రం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా Village Kurrallu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరికి నాయన
ఈసారి ఇగో
అగో మా బాప వత్తాండు, మా బాపు నొప్పి పెళ్ళికి.
అన్న తర్వాత మళ్ళీ వచ్చి బుజ్జి ఎవలిల్లు, బుజ్జి
బుజ్జి ఎవరిల్లు? బుజ్జి ఎవరిల్లు?
ఎవలిల్లు,
నేను రైస్ మిల్లులో పనికి నాయే బాపు. ఆ సేటు.
ఆ సేటు నమస్తే సేటు, నమస్తే సేటు, నమస్తే నమస్తే సేటు, అట్లా నమస్తే సేటు.
నమస్తే సార్, నమస్తే నమస్తే నమస్తే
మన ఏంటంటే నత్తి నత్తి నమస్తే సేటు నమస్తే, ఇలా నత్తి నమస్తే సేటు నమస్తే నమస్తే.
నమస్తే సేటు నమస్తే. బుజ్జి
బాబుని నిలబెట్టే మాట్లాడతాను, బాబుని మాట్లాడుతున్నావు, ఆగు సేటు ఆగు, నువ్వు కుర్చీ తెత్తా కుర్చీ తెత్తా ఇట్లా
బాబు నువ్వు నిలబెట్టే బాబు నువ్వు నిలబెట్టి మాట్లాడుతున్నావు. అచ్చా నేనే కుర్చీ నేను కుర్చీ కుర్చీ తెస్తా.
నువ్వు కుర్చీ తెత్తా అని ఇగో గిట్రా ఇక్కడ దాకా రావాలి.
ఓకే.
ఆగిన తర్వాత నువ్వు చూసి అంటూ పోకడ చూసి నువ్వు డైలాగ్ కొట్టాలి సీనన్న. ఏంటిది తెలుసా, ఆయనకి మరతా ఉంటాడు కదా, ఏమన్నది మా నాన్న పెళ్లి కుప్పి అన్నది కదా, నువ్వు దిగు మామయ్య ఆగు, నేను సంధ్యని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
వెన్నెలను పెళ్లి చేసుకున్నాను.
సరే వెన్నెల పెళ్లి చేసుకుందాం అనుకుంటాను, ఓకేనా? సీన్ అక్కడ దాకా తీయాలి.